సోదరుడు ముత్యాల ప్రసాద్ గారి సంతాప సభకి చేసిన ఐజేయు జాతీయ ఉపాధ్యక్షులు అంబటి ఆంజనేయులు గారు, కృష్ణా అర్బన్ యూనిట్ అధ్యక్ష కార్యదర్శులు శ్యామల రవి గారు, అదేవిధంగా నాగేశ్వరరావు గారు, ప్రెస్ క్లబ్ అధ్యక్ష కార్యదర్శులు వసంత్ గారు, చలపతి గారు, ఈ కార్యక్రమానికి కుటుంబం నుంచి చేసిన ముత్యాల ప్రసాద్ గారి కుటుంబీకులు శ్రీనివాస్ గారు మరియు వారితో చేసిన వారు, జర్నలిస్టు సోదరులు, అదేవిధంగా చిన్నపత్రికల సంఘం నాయకులు రమణారెడ్డి గారు, ఫోటోగ్రాఫర్ సంఘం నాయకులు సాంబశివరావు గారు, గుంటూరు నుంచి, ఒంగోలు నుంచి విచ్చేసిన యూనియన్ మిత్రులందరికీ నమస్కారాలు తెలుపుతూ, ప్రత్యేకంగా విశాలాంధ్ర సంపాదకీయాల్లో ప్రజల్లోకి వెళ్ళి ఏపీడబ్ల్యూజే నాయకత్వంలో ప్రధాన పాత్ర పోషించి కరోనా మీద పోరాడి తగ్గింది, ఇక ఇంటికి వస్తాడు అనుకున్న సందర్భంలో ఆయన మృతి చెందటం, అదేవిధంగా ముత్యాల ప్రసాద్ గారికి కోవిడ్ వచ్చిందన్న సందర్భంలో ఆ సమాచారం రవి గారు ఇదంతా షేర్ చేసుకుని అంబటి ఆంజనేయులు గారి దృష్టికి తేవటం, ఈ విశాలాంధ్ర విజ్ఞాన సమితి ముఖ్యులు, అదేవిధంగా విశాలాంధ్ర ముఖ్యులు, ఏపీడబ్ల్యూజే నాయకత్వం దీని మీద దృష్టి సారించడమే కాకుండా ఎక్కడైతే మెరుగైన వైద్యం లభిస్తుందనే ఉద్దేశంతో అంబటి ఆంజనేయులు గారు దీని మీద ప్రత్యేక దృష్టి సారించి ఆ రోజు ఒక సమావేశం విషయమై మేము కలిసి ఉన్న సందర్భంలో దానికి సంబంధించి ముత్యాల ప్రసాద్ గారిని ఎక్కడ చేర్పించి ఆయన కానీ ఆయన సతీమణి గారిని కానీ ఎక్కడ చేర్పించి వైద్యం అందించాలనే ఆలోచనతో ఉన్నప్పుడు అంబటి ఆంజనేయులు గారు బాగా తెలిసిన హాస్పిటల్లో నిత్యం వైద్యం అందే విధంగా చర్యలు తీసుకుని ఆసుపత్రిలో చేర్పించిన పరిస్థితి. అదేవిధంగా చేర్పించిన నాటి నుండి ఆయన వైద్యం పూర్తయ్యే వరకు కూడా నిత్యం వైద్యులతో అందుబాటులో ఉండటమే కాకుండా విజ్ఞాన సమితి ముక్తులతో, కుటుంబీకులతో, కుటుంబ సభ్యులతో, విశాలాంధ్ర ముక్తులతో అందరితో కూడా అంబటి ఆంజనేయులు గారు ఎప్పటికప్పుడు మాట్లాడటం, ఇవన్నీ కూడా చేయటమే కాకుండా ఆయన మెరుగైన వైద్యం అందించి కరోనా మీద పోరాడి బయటికి వస్తారని అనుకున్నాం. కానీ ఆయన మృతి చెందటం చాలా బాధించింది. ముత్యాల ప్రసాద్ గారి మరణం ఏపీడబ్ల్యూజేకి తీరని లోటు. ప్రధానంగా విశాలాంధ్ర సంపాదక బాధ్యతలతో పాటుగా ఏపీడబ్ల్యూజే పోరాటాలు, అదేవిధంగా ముఖ్యమైన కార్యక్రమాల్లో కూడా ఆయన సలహాలు సూచనలు చేసు చేస్తూ ఉండే పరిస్థితి ఉండేది. సోదర భావంతో ఉండే ముత్యాల ప్రసాద్ గారు మరణం ఆయన కుటుంబానికే కాకుండా ఏపీడబ్ల్యూజే కుటుంబానికి కూడా తీవ్రమైన లోటు. వారి మరణానికి తీవ్ర సంతాపం రాష్ట్ర ఏపీడబ్ల్యూజే కమిటీ నుండి తెలియజేస్తూ వారి కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తాను.